Hi Nellore people, welcome to my channel Raft Constructions Nellore. Nellore లో మా 456వ ప్రాజెక్ట్ అండి సక్సెస్ఫుల్గా పూర్తి చేయబడింది. ఈ ప్రాజెక్ట్ యొక్క పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. So please watch.
ఇది కార్ గేట్ అండి, made of stainless steel, parking area. ఈ స్థలం వచ్చి మనకు 22 అంకణమ్స్ అండి స్థలము నియర్లీ. సో ఇది ఎంట్రన్స్ అండి. మెయిన్ డోర్ వచ్చి ప్యూర్ టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఎంట్రన్స్ చూసారండి, లగ్జరీ లివింగ్ రూమ్ అండి ఇది. హాల్ అంతా మనకు వుడ్ వర్క్తో నిండిపోయిందండి. చూసారు కదండి. ఇది ఈ వాల్ని మనం ఈ విధంగా ప్యూర్ వుడ్ వర్క్ అండి ఇదంతా. ఆ ట్రీ డిజైన్ కూడా మనం వుడ్తో చేసిందే, సిఎన్సి కటింగ్. సో ఇది మనం టీవీ యూనిట్ అండి, టీవీ యూనిట్. దీనికి వాడిన మనం లామినేషన్ అంతా గ్లాసీ ఫినిష్ లామినేషన్స్ అండి. సో మీకు ఆ షైన్ అనేది ఉంటుంది. మేము interiors కి మేము వాడే ప్లైవుడ్ కూడా మనం సెంచరీ కానీ షరాన్ కానీ వాడతామండి. నో కమర్షియల్ ప్లైవుడ్ అసలు వాడము. ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రం యూస్ చేస్తాం ఫ్రెండ్స్ మా ప్రాజెక్ట్స్లో. ఇది డైనింగ్ కోసం చేసిన వార్డ్రోబ్ అండి. ఇది అల్యూమినియం మేడ్ అండి, విత్ గ్లాస్ ప్రొఫైల్ డోర్స్ అంటారండి దాన్ని. ఈవెన్ మేము వాడే టైల్స్ కూడా బ్రాండెడ్ టైల్స్ అండి, విటెరో. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పూజ రూమ్ అండి. ఇది వుడ్తో చేసిన పూజ రూమ్ అండి ఫ్రెండ్స్. ఇది టైల్స్ మేము విటెరో బ్రాండ్ యూస్ చేస్తాం ఫ్రెండ్స్, ప్రీమియం టైల్స్. ఇప్పుడు చూస్తున్నది మీరు మోడ్యులర్ కిచెన్ ఫ్రెండ్స్. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో కిచెన్. 22 అంగుళంస్లో ఈ విధంగా మనం ప్లాన్ సెట్ చేసాం ఫ్రెండ్స్. స్పేషియస్ రూమ్స్ అన్నీ స్పేషియస్గా ఉన్నాయి, డిజైన్ చేసాము. మేము వాడే శానిటరీ కూడా మేము జాక్వార్ వాడతాం ఫ్రెండ్స్, జాక్వార్ శానిటరీ. అలాగే ప్లంబింగ్ వచ్చి మనం ఫినోలెక్స్ ఆశీర్వాద్ అండి. ఇవన్నీ ప్రొఫైల్ డోర్స్ అంటారండి కిచెన్లో. Aluminium made, water proof అండి. అందుకని ఇవి చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ ప్రొఫైల్ డోర్స్ అనేది. ఇదండి కిచెన్ కమ్ డైనింగ్ రూమ్ అండి ఇది. ఇప్పుడు మేము మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. మేము nellore లో దాదాపుగా 458 ప్రాజెక్ట్స్ పూర్తి చేసాం ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. 54 ఇయర్స్ వాస్ట్ ఎక్స్పీరియన్స్ గల సంస్థ అండి మాది nellore లో. Everything we made with branded material only అండి. బ్రాండెడ్ మెటీరియల్ మాత్రమే యూస్ చేస్తాం మా ప్రాజెక్ట్స్లో. ఈవెన్ మేము వాడే స్టీల్ కూడా మేము టీఎంటీ వైజాగ్ స్టీల్ మాత్రమే యూస్ చేస్తాం friends. No other TMTs, only Vizag steel మాత్రం యూస్ చేస్తాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బెడ్రూమ్లో టీవీ యూనిట్ అండి ఇది. అలాగే cement owner choice friends, UltraTech కానీ భారతి కానీ అది ఓనర్ చాయిస్ సిమెంట్. మిగతా ఏదైనా సరే ప్లైవుడ్ కానివ్వండి, షరాన్ ఆర్ సెంచరీ వాడతాం. Main door with pure teakwood వాడతాం, ఇంపోర్టెడ్ టీక్వుడ్ వాడతాం. అలాగే windows and other door frames మీకు మనకు granite with UPVC or wood రెండిట్లో ఓనర్ చాయిస్ అంటే అది ఎవరి చాయిస్ వాళ్ళది కాబట్టి అది ఓనర్ చాయిస్ అనమాట. It is left on owner choice. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది children's bedroom. Children's bedroom చాలా యూనిక్గా డిజైన్ చేసాం ఫ్రెండ్స్ వార్డ్రోబ్ని. అలాగే ఇక్కడ చూస్తున్న డ్రెస్సింగ్ రూమ్, అది డ్రెస్సింగ్ టేబుల్ విత్ లైట్స్ అనమాట. అది ప్రొఫైల్ లైట్స్ అంటారు కదండి అది. దీనికి attached room, everything Parryware suits, Jaquar sanitary అండి మేము యూస్ చేసేది మా ప్రాజెక్ట్స్లో. అలాగే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్ కూడా same measurements but interiors designs కొంచెం మార్చామండి. హాల్ లివింగ్ రూమ్ అండి ఇది.
Nellore మరియు పరిసర ప్రాంతాల్లో ఇంటి నిర్మాణం కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదండి టీవీ యూనిట్ అండి. ఇది చాలా లగ్జరీగా యూనిక్గా డిజైన్ చేసాం ఫ్రెండ్స్ ఈ లివింగ్ రూమ్ని. టోటల్ మీకు వుడ్ వర్క్ ఉంటుంది. వన్స్ అగైన్ మీకు nellore మరియు పరిసర ప్రాంతాల్లో మీకు స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేపట్టదలిచిన వారు సంప్రదించండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ అండి. ఇది మాడ్యులర్ కిచెన్, పింక్ కిచెన్ అండి ఇది. సో మీరు చూస్తున్నారు కదా friends, kitchen cum dining spacious కూడా బాగా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది మేము ఈ బెడ్రూమ్ డోర్స్ అనేది మా ఓన్ అండి, మా ఓన్ కార్పెంటరీ వర్క్ అండి ఇదంతా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, first floor. Same as look like ground ఫ్లోర్లో ఎలా ఉందో అలాగే ఉంటుంది ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్ కూడా. ఈ లామినేషన్స్ అన్నీ గ్లాసీ ఫినిష్ లామినేషన్స్ అండి ఇవి. అలాగే మేము అండర్టేక్ ఎవ్రీథింగ్ అండి. మీకు వుడ్ వర్క్తో పాటు interiors లో మీకు వుడ్ వర్క్తో పాటు ఇంక్లూడింగ్ ఫ్యాన్స్తో పాటు మీకు ఎవ్రీథింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఎవ్రీథింగ్ బ్రాండెడ్ మెటీరియల్ మాత్రం యూస్ చేస్తాం ఫ్రెండ్స్. వన్స్ అగైన్ రిపీటింగ్ అండి. కాబట్టి వన్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీకు ఎటువంటి వర్క్ లోడ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఎవ్రీథింగ్ మేము కేర్ తీసుకుంటాం ఫ్రెండ్స్ ప్రాజెక్ట్లో. ఈవెన్ మీకు pest control, pest anti termite ట్రీట్మెంట్తో పాటు ఉంటుంది ఫ్రెండ్స్. హౌస్లో అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ఈ హౌస్ యొక్క అవుట్లుక్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్ వర్క్ ఎలా చేసి ఇచ్చాము. So contact us to build your dream home. So ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, children's room. Same as look like ground ఫ్లోర్లో ఎలా ఉందో సేమ్ అండి. ఈ వార్డ్రోబ్ హ్యాండిల్స్ కూడా మేము స్పెషల్గా చేసాం ఫ్రెండ్స్, ఆ హ్యాండిల్స్ అనేది వుడ్ వర్క్తో. సో మా ప్రతి హౌస్ యూనిక్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకదానికి ఒకదానికి లింక్ ఒకే డిజైన్స్ ఉండవు ఫ్రెండ్స్, అన్నీ యూనిక్గా చేస్తాం అనమాట. ఎలివేషన్స్తో పాటు interiors తో పాటు ప్రతి హౌస్ టు హౌస్ మనం డిజైన్స్ మార్చేస్తాం ఫ్రెండ్స్. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఫ్రెండ్స్, ఇది గెస్ట్ రూమ్ అనమాట. Guest room only one bedroom and kitchen అండి, అందులోనే అటాచ్డ్ గెస్ట్ రూమ్ లాగా అనమాట. ఓనర్స్ కోసం చేసి ఇచ్చాం ఫ్రెండ్స్ ఇది.
So friends, please subscribe my channel, contact for constructions, and more importantly take care friends. Bye.